మెయిన్ థింగ్ ఏంటంటే మనకి ఒక సంతోషించదగ్గ విషయం ఏంటి అనేసి అంటే మల్టీపర్పస్ వర్కర్స్కి ఆల్మోస్ట్ అన్ని గ్రామ పంచాయతీలలో కూడా ఇప్పుడు, సో ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది మీరు స్పెషల్ ఆఫీసర్స్ ఉన్నారు. ఆల్మోస్ట్ 90% అందరు స్పెషల్ ఆఫీసర్స్గా ఏదో ఒక గ్రామ పంచాయతీకి ఉన్న వాళ్ళే ఉన్నారు. ఫాలో అప్ చేస్తాము. మ్యాక్సిమం అయితే మల్టీపర్పస్ వర్కర్స్కి అన్ని గ్రామ పంచాయతీలో కూడా శాలరీస్ వచ్చినాయి. సో ఇన్ని రోజులు కూడా నేను సెక్రటరీస్ వాళ్ళ మీద కూడా సీరియస్గా ఎవరి మీద కూడా యాక్షన్ తీసుకోలేదు. చాలా మంది మీద కూడా నాకు వాళ్ళ వర్క్ నచ్చకపోయినా కానీ, ఎందుకు అనేసి అంటే ఆ ఫీల్డ్ లెవెల్లో కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మల్టీపర్పస్ వర్కర్స్ కూడా శాలరీస్ వస్తలేవు. సో వాళ్ళు చెయ్యమంటే మరి ఎక్కడి నుంచి చేపిస్తారు అనేసి కూడా.
పీకవరలు కూడా మలమూత్రాలు కూడా ఆ నీళ్ళలో మనం తాగే నీళ్ళు కలవటం, డ్రైనేజ్ వాటర్ కలవటం, ఇక్కడ చిన్న మిస్టేక్ అయింది. సో దాంతో వాళ్ళు ఏం చేశారు, పక్కమంటే మన రామాయంపేట ప్రభుత్వ ఆసుపత్రి ఉంటుంది, పక్కమంటే ఒక 4 కిలోమీటర్ల దూరంలో మన ధర్మారం పిహెచ్సి ఉంటుంది. ఇక్కడికి పోకుండా వాళ్ళు ఆర్ఎంపీ డాక్టర్స్ని ఆశ్రయిస్తే వాళ్ళు ఐ ఫ్లూయిడ్స్, ఒక I fluid పెడితే 500, అట్లా వాళ్ళు డయాగ్నోస్ 15 రోజుల కానీ ఫీవర్స్ వస్తున్నాయి. అక్కడ ఏఎన్ఎం పోర్టల్లో ఇంటిగ్రేటెడ్ హెల్త్ ఇన్ఫర్మేషన్ పైలట్ అని ఒక యాప్ ఉంటుంది. ప్రతి ఏఎన్ఎంలో ట్యాప్ ఉంటుంది. ఆ ట్యాప్ ఆ దాంట్లో ఆ ఫీవర్స్ ఒక 5 వచ్చినాయి, 4 వచ్చినాయి కొడితే మోర్ దెన్ 5 ఫీవర్స్ కనుక వచ్చినట్టయితే స్పెషల్ క్యాంప్ అరేంజ్ చేస్తాం అక్కడ. ఆ ఏఎన్ఎం.